చూసుకున్నట్లయితే ఏపీలో ఏదైతే work from home survey అయితే జరుగుతుంది కదా, దానికి సంబంధించి మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వర్ణ ఆంధ్ర విజన్లో భాగంగా మనకి 2047 కింద రాష్ట్రాన్ని టెక్నాలజీ ఉద్యోగ రంగంలో ప్రపంచ స్థాయి మోడల్గా మార్చే లక్ష్యంతో కొత్త చర్యలు ప్రారంభించింది. ఫిబ్రవరి 24, 2025 జారీ చేసిన సర్క్యులర్ ప్రకారం work from home co working spaces మరియు నైబర్హుడ్ వర్క్ స్పేసెస్ గుర్తించడానికి రాష్ట్ర వ్యాప్త సర్వేని నిర్వహిస్తుంది. ఈ ప్రయత్నం ప్రధానంగా స్టెమ్, సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్ అంటే మనకి సైన్స్ ఒకటి, టెక్నాలజీ ఒకటి, ఇంజనీరింగ్ ఒకటి, మ్యాథమెటిక్స్ ఒకటి రంగంలో పనిచేస్తున్న మహిళలకు సాధికారత మరియు సంతులిత జీవనాన్ని ప్రోత్సహించడం కోసం సర్వే అయితే చేస్తున్నారన్నమాట. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే మనకి వివరాలు చూసుకుంటే మహిళా శక్తి మరియు స్టెమ్ రంగం అయితే ఎంచుకుంటారు. ఎలా పాల్గొనాలి, కీలక అంశాలు ఏంటి, టూల్ టు అంటే కాల్ టు యాక్షన్ అనేది కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా work from home survey app అయితే ఉంటుందన్నమాట. ఈ యాప్ మనకు చూసుకుంటే ఈ హోమ్లో సర్వే అయితే చేస్తారు, అంటే ఇంటి నుంచి సర్వే అయితే చేస్తారన్నమాట. దాంతోపాటు ఈ సర్వేలో మనకి డీటెయిల్స్ అన్నీ కూడా అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. అయితే ఈ సర్వేలో మనకి అడిగే ప్రశ్నలు మనం చూసుకుంటే మీ విద్యార్హత ఏమిటి, ప్రస్తుతం పనిచేస్తున్నారా లేదా, ప్రస్తుతం పనిచేస్తున్నట్లయితే వర్క్ ఫ్రమ్ హోమ్ సదుపాయం ఉన్నటువంటి రంగాల్లో పనిచేస్తున్నారా, వర్క్ ప్రొఫైల్ కింద ఇంటి నుంచి పనిచేస్తున్నారా, ఆఫీస్ వద్ద నుండే పనిచేస్తున్నారా, హైబ్రిడ్ మనకి హైబ్రిడ్ ఓల్మాల్లో కొంతకాలంగా ఇంటి వద్ద కొంతకాలం ఆఫీసులో పనిచేస్తున్నారా, అదేవిధంగా ఇంటి వద్ద నుండి పనిచేస్తున్నట్లయితే మీ ఇంటిలో వర్క్ ఫ్రమ్ హోమ్ ఫెసిలిటీ ఉన్నదా, వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశం ఉన్నట్లయితే ఇంటిలో బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ అవకాశం ఉందా లేదా, బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ ఉంటే మీకు ఎంత స్పీడ్తో ఇంటర్నెట్ సదుపాయం అయితే ఉంది, అదేవిధంగా మీ ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ కింద మీ స్నేహితులకు లేదా మీ కొలీగ్ లేదా మీ తోటి ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ సదుపాయం కొరకు ఇంట్లో స్పేస్ లేదా సపరేట్ రూమ్ అయితే ఉన్నదా, ఉంటే ఆ రూమ్ యొక్క కొలత ఎంత, ఎంతమంది వరకు వర్క్ ఫ్రమ్ హోమ్ కింద రూమ్లో పనిచేయడానికి అవకాశం అయితే ఉంటుంది, అదేవిధంగా ప్రస్తుతం పని చేయకపోతే ఏదైనా ఫీల్డ్లో పనిచేయడానికి ఇష్టంగా ఉన్నారా, పని చేయటం ఇష్టం ఉంటే ట్రైనింగ్ ప్రోగ్రాం హాజరు అవుతారా, ఇలా క్వశ్చన్స్ అయితే అడుగుతారనమాట. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి లాగిన్లో ఈ సర్వే అయితే ఏ విధంగా సర్వే అయితే చేస్తారో కింద మనకైతే చూపించారు. ముందుగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు వారి యాప్ను సర్వీస్ యాప్లు అయితే ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసిన తర్వాత ఉద్యోగులకు సంబంధించి లాగిన్ అయితే దాన్ని ఎంటర్ అవుతారనమాట. ఎంటర్ అయిన తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే. ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అని ఉంది. ఈ సర్వే ఇది క్లిక్ చేసిన తర్వాత సర్వే డీటెయిల్స్ తర్వాత వారు వారి క్లస్టర్ గ్రామ వార్డు సచివాలయంలో వారి క్లస్టర్ అయితే నెంబర్ అయితే ఎంటర్ చేసుకుంటారన్నమాట.
ఎంటర్ చేసుకున్న తర్వాత క్లస్టర్ వారీగా దానికి సంబంధించిన సచివాలయ పరిధిలో ఉన్న అన్ని క్లస్టర్ల వివరాలు అయితే చూపిస్తుంది అనమాట. అందులో క్లస్టర్లు అయితే వారైతే సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. సర్వే ఎవరికైతే స్టార్ట్ చేయాలో వారు ఏ క్లస్టర్ పరిధిలోకి వస్తారో ఆ దానికి సంబంధించి ఎంచుకొని ఆ క్లస్టర్లోని వారి యొక్క పేరు ద్వారా లేదా స్క్రోల్ ద్వారా వారిని అయితే సెలెక్ట్ చేస్తూ ఉంటారన్నమాట. సో ఈ విధంగా అయితే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. వారి విద్యార్హతలు అన్ని వివరాలన్నీ కూడా ఇందాక మనం చెప్పుకున్నాం కదా, అలా క్వశ్చన్స్ అడిగి వారి వివరాలన్నీ కూడా ఇందులో డీటెయిల్స్ అయితే ఎక్కించడం అయితే జరుగుతుంది. సో ఇలా ఇవన్నీ కూడా చేస్తారు. మనం ఇందాక ఏదైతే చెప్పుకున్నాం క్వశ్చన్స్, ఆ క్వశ్చన్స్ సంబంధించి అన్ని డీటెయిల్స్ అన్ని అడిగిన తర్వాత ఇందులో ఎంటర్ చేయడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం ఇంటి వద్ద కాకుండా బయట వరకు నుంచి అయితే బయట నుంచి ఆఫీస్ నుంచి అయితే పనిచేస్తున్నారు ఇటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా అడిగి అయితే తెలుసుకుంటారు మొత్తం అన్నీ. ఇలాగ అన్ని అడిగి తెలుసుకున్న తర్వాత సబ్మిట్ అయితే చేస్తారు. ప్రస్తుతం work from home ద్వారా ఇంటి వద్ద పనిచేస్తున్న వారికి కింద తెలిపిన విధంగా ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసి సబ్మిట్ అయితే చేస్తారు. మీరు ఇక్కడ చూడొచ్చు, are you working అని ఉంటుంది, ఎస్ అని పెడతారు. Are you working in the IT లేదా ఐటీఎస్ లేదా ఎనీ అదర్ అక్కడ ఎక్కడ దొక్కుని పనిచేస్తున్నారని చెప్పేసి పెడతారనమాట. సో అదేవిధంగా do you have infrastructure అని అడుగుతున్నారంటే మనం ఇందాక చెప్పుకున్నాం కదా, పని చేయడానికి మీకు సదుపాయాలు ఉన్నాయా లేదని చెప్పేసి ఇలాగన్నీ సబ్మిట్ చేసుకుని వెళ్తారు. అయితే కొన్ని రోజులు ఇంటి వద్ద నుండి మరికొన్ని రోజులు ఆఫీస్ వద్ద నుండి పనిచేసినట్లయితే దానికి సంబంధించి కూడా సెలెక్ట్ చేస్తారు. ఇలా అన్ని వివరాలు మనం చెప్పుకుంటే అన్ని వివరాలు కూడా సెలెక్ట్ చేస్తారు. అసలు ఈ సర్వే వల్ల మహిళలకు ప్రయోజనం ఏంటంటే మహిళలకు స్టెమ్ అంటే సైన్స్, అదేవిధంగా ఇంజనీరింగు, మ్యాథ్స్ వీటిలో రంగాల్లో ఉన్న స్త్రీలకు ఉద్యోగ అవకాశాలు 40% అయితే పెరుగుతాయన్నమాట. ఇక IT ఆఫీసులు ప్రతి మండలంలో కూడా స్థాపించబడతాయి. ఇక కార్యాలయ సమయ ఫ్లెక్సిబిలిటీ ద్వారా ఉత్పాదకతలో కూడా 30% వృద్ధి వస్తుంది. అంటే ప్రతి మండలంలో కూడా ఈ వర్క్ చేసే వారికి అయితే ఒక ఆఫీస్ పెడతారు. అదేవిధంగా ఇంటి దగ్గర నుంచి చేసుకునే వారికి ఇంటి దగ్గర నుంచి చేసుకోవచ్చు. ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలు అయితే 40% వరకు పెంచుతారన్నమాట మహిళలకు. అందుకే సర్వే అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా సర్వే అయితే చేయించుకోండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.